అందరికీ శుభోదయం. ఈరోజు మనం మాట్లాడుకునే విషయం ఏంటిదంటే, కొడుకు పెళ్ళైన తర్వాత తండ్రి పాత్ర ఎంతవరకు ఉండాలి, తండ్రి బాధ్యత ఏంటిదో చూద్దాం. సహజంగా కొడుకు పెళ్ళి అయ్యే వరకు తండ్రి బాగానే ఆలోచిస్తాడు, సంబంధాలు వెతుకుతాడు, పెళ్లి చేస్తాడు, అన్ని అప్పటి వరకు బాగానే చూసుకుంటాడు. ఇక పెళ్ళి అయింది అనగానే ఊపిరి పీల్చుకుంటాడు పాపం. ఎందుకంటే ఇంట్లో ఆమె చూసుకుంటుంది, భార్య చూసుకుంటుంది అని ఆయనకు నమ్మకం. ఎందుకంటే అప్పటికి మొదటి నుండి పిల్లలను చిన్న పిల్లల అప్పటి నుండి పెంచి పెద్ద చేసి వాళ్ళు చక్కగా చదువుకొని ఉద్యోగాలు వచ్చే వరకు వాళ్ళ కొరకు కష్టపడ్డది కాబట్టి ఇక వాళ్ళు మంచి ప్రయోజకులు అయినరు. మంచి ప్యాకేజీలతోటి ఉద్యోగాలు వచ్చినాక ఏమవుతుంది అతనికి, ఆమె చాలా సమర్థురాలు, ఇంటిని చక్కగా కాపాడ కాపాడింది, పిల్లలను అభివృద్ధిలోకి తెచ్చింది, కాబట్టి అన్నీ ఆమెకు తెలుసు అనే ఒక నమ్మకంతో అతను ఉంటాడు. నిజమే, ఇదంతా వాస్తవమే. ఆమె కష్టపడింది, వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకొచ్చింది, క్రెడిట్ అంతా ఆమెకే. కానీ అప్పటి వరకు ఆమె చూసుకున్నది, అన్ని చేసింది ఆమె పిల్లలే వాళ్ళు. ఇప్పుడు హఠాత్తుగా ఏమవుతుంది, కొడుకు పెళ్లి కాగానే ఇంకొక కొత్త అమ్మాయి ఇంట్లోకి వస్తుంది. వస్తుంది మళ్ళీ వచ్చిన అమ్మాయికి సర్వాధికారాలు ఉంటాయి, సర్వ హక్కులు ఉంటాయి ఆ ఇంటి మీద, ఆ ఇంటి మనుషుల మీద, ముఖ్యంగా వాళ్ళ అబ్బాయి మీద సర్వ హక్కులు ఉన్నాయని ఆ అమ్మాయి అనుకుంటుంది, ఉంటాయి కూడా. ఇప్పుడు ఏమవుతుంది, ఈ రెండు ఈ ఈ విషయాలలోనే ఇద్దరికి ఘర్షణ, మనసులలో ఘర్షణ మొదలవుతుంది. నేను ఇంత కష్టపడితిని, నా కొడుకుని ఇంత పెంచుతిని, వాడు మంచిగా ఇప్పుడు బోలెడంత జీతం వస్తుంది, ఇక ఈ ఇప్పుడు వచ్చిన ఈ అమ్మాయి ఇవన్నీ అనుభవిస్తుంది అని ఏదో ఒక మూల ఆమెకు మినుకు మినుకుమంటూ ఉంటుంది. ఇవన్నీ నిజమే, ఆ అమ్మాయే అధికారిని, ఆ అమ్మాయే హక్కుదారు, అవన్నీ ఆ అమ్మాయికి. వీళ్ళు ఇంతసేపు తల్లిదండ్రులు చేసింది, ఆమె కష్టపడింది కూడా తన కొడుకు సుఖంగా ఉండడానికే. తన కొడుకు సుఖంగా ఉండాలంటే ఆ అమ్మాయి సహకారం ఉండాలి, ఆ అమ్మాయిని ఇంటికి తీసుకురావాలి, ఇదంతా ఆ అమ్మాయి ఉండాలని చెప్పి పెళ్లి చేసిండ్రు. ఇవన్నీ నిజమే అయినా కూడా మనసు కొంత అలవాటు పడడానికి, అడ్జస్ట్ అవ్వడానికి ఆమెకు సమయం పడుతుంది. ఒక విషయం ఉంటుంది చూడండి, మనం ఒక చెట్టు పెడతాం, చెట్టు పెట్టి మంచిగా పెద్దగా అయ్యి కాయలు కాసే టైంకి ఎవరో వచ్చి తింటే అయ్యో అన్నట్టు అనిపించినట్టు ఇప్పుడు కూడా ఇంతే. ఇవన్నీ మానసిక సమస్యలు అత్తకు కోడళ్ళకు మధ్యలో వచ్చేటివన్నీ మనం జాగ్రత్తగా గమనించినట్టయితే ఇవన్నీ మానసిక సమస్యలు. ఇటువంటి ఆలోచనలతోని ఇద్దరి అత్తగారి మనసులో ఒక నిజంగా కూడా ఒక యుద్ధం వాతావరణమే ఉంటుంది ఆమె మనసులో. యాక్సెప్ట్ చేయలేదు, చేయకుండా ఉండలేదు. ఇగో ఈ సమయంలోనే అతనిది అబ్బాయి తండ్రి చాలా ప్రముఖ పాత్ర వహించాలి. ఆమెను కన్విన్స్ చేసి చెప్పాలి. ఆమెకు తెలియదని కాదు, కానీ ఆమె మనసు సమాధాన పరచుకోలేకపోతుంది. అతనే ఆమెను కన్విన్స్ చేయాలి, చెప్పాలి, ఇప్పటి నుండి ఆ అమ్మాయిదే ఈ సామ్రాజ్యం, నువ్వు నీ కుర్చీని కొంచెం కొంచెం పక్కకు జరుపుకో అని ఆమెను మెల్లమెల్లగా మెల్లమెల్లగా మోటివేట్ చేయాలి. ఆ స్థానంలో నుంచి కొంచెం పక్కకు జరపాలి. ఇది చాలా పెద్ద బాధ్యతే వాస్తవంగా. ఇంకా ఈ అతని అతని పాత్రే ఎక్కువ ఉంటుంది ఈ కుటుంబాన్ని చక్కదిద్దడంలో. బయట అతనికి పాపం వంద పనులు ఉంటాయి, ఉన్నా కూడా ఆ వంద పనులన్నీ దేని కొరకు? ఈ కుటుంబం కొరకే. కాబట్టి ముందున్నైతే కుటుంబాన్ని ఒక సరి అయిన దారిలో పెట్టే ప్రయత్నం అతను చేయాల్సిందే, తప్పదు. అది అతని గురుతర బాధ్యత అతనిది. అందుకని అతను డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వకపోయినా కూడా గమనించుకుంటా గమనించుకుంటా వాళ్ళ మనసులను మార్చే ప్రయత్నం చెయ్యాలి. ఈ బాధ్యత అయితే అబ్బాయి తండ్రి మీద తప్పనిసరిగా ఉంటుంది. చూసి చూడనట్టు ఉదే ఉదాసీనంగా మాత్రం ఉండకూడదు కదా. ఏమంటారు? అబ్బాయి తండ్రి బాధ్యత తక్కువేం కాదు. అత్త కోడలు వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళే కలిసి ఉంటారు అని అంటే కలిసి ఉంటారు, అయినా కూడా వాళ్ళను ఒక కంట కనిపెట్టి చూడాల్సిన బాధ్యత మాత్రం అబ్బాయి తండ్రి మీద ఉంటుంది. ఏమంటారు?